శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో YSRCP తిరునాల ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ కార్యక్రమాన్ని చూసి మార్చిలో అయిపోయిన తిరునాళ్ళ మళ్లీ వచ్చిందా అనుకుంటున్న పట్టణ ప్రజలు. దాదాపు 5,000 మంది జనాభాతో నామినేషన్ ర్యాలీ నిర్వహించిన బిఎస్ మక్బూల్ 45 డిగ్రీల ఉష్ణోగ్రతల్ని సైతం లెక్క చేయని ప్రజాభిమానం. ర్యాలీ విజయవంతం అవ్వడంతో ఈ రోజే YSRCP గెలుపు ఖాయం అయిందంటున్న విశ్లేషకులు. పట్టణంలో మార్చిలో అయిపోయిన తిరునాళ్లు మళ్లీ వచ్చిందేమో అనుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ నామినేషన్ ర్యాలీని చూసిన పట్టణ ప్రజలు కదిరిలో మరో తిరునాళ్ల జరుగుతుందా అని మాట్లాడుకోవడం విశేషం. గురువారం పట్టణంలో నానా దర్గా ప్రాంతం నుండి ఆయన నిర్వహించిన నామినేషన్ ర్యాలీలో యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు షాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ మాట్లాడుతూ, ఇంత ఎండని సైతం తట్టుకుని నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన కదిరి నియోజకవర్గ ప్రజలకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. 45 డిగ్రీల ఉష్ణోగ్రతలో 4 గంటల సేపు దాదాపు 50,000 మంది జనాభా జగనన్నతోనే ఉంటామని చంద్రబాబు నాయుడు కలబొల్లి మాటలు నమ్మి మరొకసారి కళ్ళబొల్లి మాటలు నమ్మమని మరోసారి నిరూపించిన కదిరి ప్రజానీకానికి అభినందనలు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తే నేను అసెంబ్లీకి, బోయే శాంతమ్మ గారు పార్లమెంటుకు వెళ్లడంతో సంక్షేమ అభివృద్ధికి కృషి చేస్తున్న జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రిని చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ ఎన్నికల పరిశీలకులు వజ్ర భాస్కర్ రెడ్డి, కదిరి అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కడపాల మనోహర్ రెడ్డి, అత్తర్ చాంద్ బాషా, మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, YSRCP బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బత్తల హరిప్రసాద్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు Battala Venkataramana, municipal chairman Pariki Sadiq Basha, minority నాయకులు సాదత్ అలీఖాన్, పట్టణ అధ్యక్షులు జిలాన్ బాషా, పార్టీ యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు Jagadeeshwar Reddy, Sevadal zonal incharge DK Babu, పట్టణ కౌన్సిలర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకేనా? ఇంకా రావాలా? కొంచెం మీ పక్కన అన్నా. అన్నా. ఓ, పక్కరానా.
ఓ, కటికలు.
కొంచెం జరుపుకుంటా.